ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అంటే ఇది ఫస్ట్ బేసిక్గా ఎట్లా అంటే ఏదైనా కంపెనీ ఏదైనా ఇన్స్టిట్యూషన్ ఎక్కడైతే మోర్ దెన్ పది మంది ఎంప్లాయీస్ కన్నా ఎక్కువ పనిచేస్తే వాళ్ళు అందరూ కూడా Employees Provident Fund and Miscellaneous Act అని నైన్టీన్ ఫిఫ్టీ టూ కిందకి వచ్చేస్తారనమాట. ఎక్కడైతే more than ten members employees ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఆటోమేటిక్గా దీని కిందకి వచ్చేస్తారు. కాబట్టి అంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ చట్టాన్ని అమలు చేయాల, అదనమాట. ఈ చట్టాన్ని ఉద్దేశం ఏంటంటే ఎంప్లాయీస్కు కొంచెం రిటైర్మెంట్ అయినాక కొంచెం బెనిఫిట్స్ ఇవ్వాల, కొంచెం డబ్బు రావాలంటే స్టార్టింగ్ నుంచినే దీన్ని అమలు పరుస్తూ కొంచెం కొంచెం అమౌంట్ శాలరీస్ నుంచి వీళ్ళు ఇస్తారనమాట. శాలరీస్ నుంచి ఇతని జీతం నుంచి కొంచెం కట్ చేసి ఎంప్లాయర్ జీతం ఎవరు వాళ్ళ యజమాని జీతం నుంచి కొంచెం వాళ్ళ యజమాని నుంచి కొంచెం పేమెంట్ చేయించి రెండు కలిపి ఆ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ ఏది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్, ఈ ఈ organisation Employees Provident Fund and Miscellaneous Act nineteen fifty కింద ఫిఫ్టీ టూ కింద పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ చట్టము అందరు పది మంది ఎంప్లాయీస్ పదకొండు మంది వచ్చేస్తే వచ్చేస్తారన్నమాట ఆటోమేటిక్గా. పది మంది ఎంప్లాయీస్ ఉంటే వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి వాటికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని మార్పులు తెచ్చిందనమాట. ఈ ఈ ఏదైతే అమౌంట్ డిడక్ట్ చేస్తారో ఇది ఎంప్లాయీస్ యొక్క భవిష్యత్ నిధి, భవిష్యత్ అవసరాలకు పనికొస్తుంది. లైక్ పిల్లలకు పెద్ద పెద్ద చదువులు, ఉదాహరణకు ఇంజనీరింగ్ కానీ డాక్టర్ కానీ ఇంకా ఏదైనా కూడా చదువులు చదివించడానికి, లేదంటే పెళ్ళిళ్ళు చేయడానికి దానికి ఈ భవిష్యత్ నిధి లాంటిది అనమాట. ఇది జమ చేస్తూ ఉంటారు. ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు కూడా అది డ్రా కూడా చేసుకోవచ్చు. ఈ భవిష్యత్ నిధి అనేది ఎంప్లాయీస్ నుంచి ఎంప్లాయర్ ఇద్దరు కలిపి ఇచ్చేటువంటి ఈ నిధి, దీనికి ఎంప్లాయీ కోసము ఎంప్లాయరే అకౌంట్ ఓపెన్ చేసి ఇతని అమౌంట్ ప్లస్ ఎంప్లాయీ అమౌంట్ రెండు కలిపి ఈపీఎఫ్ అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కు పంపిస్తూ ఉంటారు. అక్కడ ఒక ప్రతి ఒక్క ఎంప్లాయీకి అక్కడ యూపీఐ నెంబర్ అనేది ఉంటుంది, unique number unique number అనేది ఉంటుంది. పిఎఫ్ అకౌంట్ నెంబర్ అంటే మనకు బ్యాంక్ అకౌంట్లో ఎట్లున్నా దాంట్లో కూడా ఒక అకౌంట్ ఉంటుంది అంటే ప్రతి ఒక్క మెంబర్కు. ఆ ఫండు ఆ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషను, ఇది as per Government of India orders ప్రకారం పనిచేస్తుంటుంది. దీనికి ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. ఏది ఆర్గనైజేషన్ అన్నమాట.
ఇది ఎంప్లాయీస్ కింద పనిచేస్తున్నప్పుడు చనిపోతే యాక్చువల్గా ఇదివరకు ఎనిమిది లక్షల ఎనభై వేలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దానిపైన నిర్ణయం తీసుకొని తక్కువలో తక్కువలో అంటే పదహైదు లక్షల వరకు ఇవ్వాలని ఒక నిర్ణయము చేసిందనమాట. ఇది ఫస్ట్ కండిషను ఏప్రిల్ ఒకటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇది అమల్లోకి వచ్చిందనమాట. అంటే ఏంది, ఏప్రిల్ ఒకటి తర్వాత ఎవరు మరణించినా కూడా వాళ్ళకు ఎనిమిది లక్షల ఎనభై వేలు స్థలంలో పదహైదు వేలు ఎక్స్గ్రేషియా మాదిరిగా ఇచ్చేస్తారనమాట. ఇంకో కండిషన్ అంటే గుడ్ న్యూస్ అని అనుకుంటే ముందు కండిషన్ కూడా గుడ్ న్యూస్, ఎందుకంటే అది డబుల్ అమౌంట్ అయితే ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు రెండో కండిషన్ ఏమంటే ఇప్పుడు ఏప్రిల్ ఒకటి ఇరవై ఆరును అంటే ఒకటి వచ్చే సంవత్సరం ఇరవై ఆరు, ఇప్పుడు మనం ఇరవై ఐదులో ఉన్నాం, ఇరవై ఆరు నుంచి ఈ ఏదైతే ఈపీఎఫ్ అమౌంట్ వీళ్ళ దగ్గర అకౌంట్లో ఉంటుందో దానిపైన ప్రతి ఒక్క సంవత్సరము ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పెంచుకుంటూ పోతుంటారు. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతూ పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాటి వాళ్ళ అమౌంట్ పైన సపోజ్ పది లక్షలు ఉందనుకో దానిపైన ఫైవ్ పర్సెంట్, తర్వాత కూడా ఫైవ్ పర్సెంట్ అట్లా ఎవ్రీ ఇయర్ అట్లా పెంచుకుంటూ పోతుంటుంది. కొంతమంది వాడుకోకుండా అట్లే పెట్టుకుంటారు, కొంతమంది వాడుకుంటూ అంటారు అనమాట. అయితే దీంట్లో కూడా ఒక లాజిక్ ఉంది. సపోజ్ గవర్నమెంట్ ఎప్పుడైతే డబ్బులు లేనప్పుడు ఇట్లాంటి ఐడియాలు కూడా తీస్తూ ఉంటుంది, అలా అనేం కాదు. ఎందుకంటే ఇప్పుడు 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 ఉదాహరణ చెప్తా, ప్రస్తుతం తెలంగాణ స్టేట్లో ఉండేటువంటి ప్రతి ఒక్క నెల ఒక వెయ్యి మంది ఎంప్లాయీస్ వరకు రిటైర్డ్ అయిపోతున్నారు. అసలు కోట్లలో డబ్బు పే చేయాల్సి వస్తుంది. దీనికి ఏం చేస్తున్నారు, మొన్నటి వరకు ఒప్పు లేకపోయింది ఏమని అరవై ఐదు వరకు చేస్తారు అని, అంటే సంవత్సరం పన్నెండు అరవై ఐదు వరకు చేస్తే ఈ రెండు మూడు కోట్లు ఒక కోటి వాళ్ళ క్యాడర్ని బట్టి వస్తుంది, అమౌంట్ పే చేయాల్సిన పని నెల నెల జీతం యాభై వేలు లక్ష దానిపైన నడుస్తుంటుంది అనమాట. అట్లా టైం అనేది దొరుకుతుంది. అట్లా ఇది కూడా అంతే. సపోజ్ డబ్బు దాని కింద ఉందనుకో, దానిపైన ఆ డబ్బును వేరే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాడుకొని దానిపైన ఆ డబ్బును వాడుకోవడానికి అవకాశం వస్తుంది అని చెప్పి అందుకు ఈ కొత్త స్ట్రాటజీ ఏది, సపోజ్ పది లక్షలు ఉందనుకోండి, ఏప్రిల్ ఒకటి ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరుకు పది లక్షలు, దానిపైన ఫైవ్ పర్సెంట్ కలుపుతారు. మీరు ఏం చేస్తారు, ఇంకో ఐదు పర్సెంట్ వచ్చింది కదని విత్డ్రా చేసుకుంటారు. తర్వాత దాని అమౌంట్ ఇది ఇట్లా యాడ్ అయిపోయి దానిపైన మళ్ళీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ సంవత్సరం అట్లా అనేది మంచి ఒక స్ట్రాటజీ ఉంది. ఒకటి ఎంప్లాయీ ఫ్యామిలీకి కూడా బెనిఫిట్ అయింది, రెండు గవర్నమెంట్ వాడని డబ్బు ఎవరన్నా అట్లే సేవింగ్స్ మాదిరి పెట్టుకునేటట్టు ఆ డబ్బును గవర్నమెంటు వెసులుబాటు వాడుకోవడానికి వెసులుబాటు అనేది వస్తుంది. ఈ ఏదైతే ఐదు పర్సెంట్ పెరుగుతుందంటే ఇట్లా ఒక ఐదేళ్ళ వరకు పెంచుతూ పోతారు. ఇది ఇది నో డౌట్ ఇది గవర్నమెంట్ యొక్క ఒక స్ట్రాటజీతోనే ఇది చేస్తారు. గవర్నమెంట్కి ఏం ప్రేమ ఏం లేదు ఎంప్లాయీ పైన. వాడు డబ్బులు తీసుకోకుండా ఎట్లయినా కూడా పెట్టడానికి వాడికి ఏదో ఒకటి గోలీ వేయాలి కాబట్టి ఈ టైప్ ఆఫ్ గోలీ అంటే ఏమి బ్యాడ్ ఏం కాదు, అంటే ఇట్లా కూడా మనం ఆలోచించవచ్చు అనమాట. ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నాను, ఇప్పుడు జనరల్గా మన ఎవరో ఎనిమిది వందల యాభై కోట్లు ఏదో మోసం చేసేసాడు అని చెప్పారు. ఎందుకు ఎనిమిది వందల యాభై కోట్లు అందరూ కలిసి ఎందుకు ఇచ్చారు? ఇంట్రెస్ట్ ఎక్కువ ఇస్తారని ఇచ్చారు. ఆ విధంగా ఉంటుంది అనమాట. అట్లా సరే, అకౌంట్లో డబ్బు ఉంది, అయితే ఎంప్లాయీ చనిపోయాడు. ఎంప్లాయీ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ప్రైవేట్ ఎంప్లాయీ కానీ ఎంప్లాయీ చనిపోయాడు. అప్పుడేమి ఇదివరకు ఎట్లా అంటే గార్డియన్ సర్టిఫికెట్స్, పిల్లలు నామినేషన్లు నామినీగా మైనర్లు ఉన్నారనుకో గార్డియన్షిప్ సర్టిఫికెట్ తేవాలా, అంటే మదరు గార్డియన్గా ఉన్నా అది కోర్టుకు వెళ్ళి సర్టిఫికెట్ తెమ్మంటారు. అదంతా కూడా టైం టేకింగ్ ప్రాసెస్, అదంతా కూడా టైం టేకింగ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేసి ఆ నిబంధన తీసేసి నామినీ ఎవరుంటే వాళ్ళకు అకౌంట్లోకి వేసేస్తుంది. అట్లా ఒక కొత్త నిబంధన తెచ్చి ఇది ఇది మూడో మూడో పాయింట్. ఇది కూడా బెనిఫిటే, అందులో ఇదేం డౌట్ ఏం లేదు. సో దీనివల్ల ఏమైంది, ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే head of the family member చనిపోతారో లేకుంటే ఆ ఎంప్లాయీ చనిపోతే ఆ ఫ్యామిలీ అనేది ఒకసారిగా ఇబ్బందుల్లోకి వస్తుంది. కాబట్టి to get over the from distress ఇమీడియట్గా ఈ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళకు రిలీఫ్ అనేది వస్తుంది అనమాట. ఆ విధంగా ఇట్లాంటివి కూడా కొంచెం టెక్నికల్గా ఆలోచించి ఇట్లాంటి నిర్ణయం ఇది చాలా నిర్ణయం. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నాను, ఇప్పుడు బ్యాంకులో మీది ఒక లక్ష రూపాయలు ఉంది, ఒక ఎక్స్ అనే మనిషికి లక్ష రూపాయలు ఉంది అనుకోండి, అతను చనిపోతాడు. నామినీ పేరుంటే, నామినీ ఒకరుంటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకటే పేరుంటే వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెడతారు. ఒకటి ఏమి మాకు కూడా రావాలా వాళ్ళకి ఇవ్వకండి, ఎవరైతే నామినీ పేరు ఉంటే వాళ్ళకి ఇవ్వకండి, అదొక డిస్ప్యూట్. రెండేమంటే కొన్ని అకౌంట్లో నామినీ పేరు రాయరు, ఎందుకంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల వెక్స్ అయిపోయి నామినీ పేర్లు రాయరు. అట్లాంటప్పుడు ఏమైంది, ఈ నామినీ పేరు రాయనప్పుడు అప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తారు, కోర్టుకు వెళ్ళి మీరు అది సర్టిఫికేట్ తెచ్చుకోండి అని అంటారు. ఇది legal heir certificate, legal heir certificate అది తెచ్చుకోండి అంటారు. నేను అట్లాంటి మూడు కేసులు చేసి తెచ్చిచ్చాను. ఎవరైతే కోర్టు ఆథరైజేషన్ చేస్తారో వీళ్ళు లీగల్ ఎయిర్స్ అని చెప్పి వాళ్ళకు సర్టిఫికేట్ చేసిన తర్వాత బ్యాంక్ వాళ్ళు ఆ అమౌంట్ని వీళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ లేకుంటే ఇప్పుడు పాత పద్ధతి అయితే డైరెక్ట్ పేమెంట్ చేసేసేవారు ఉంటారు. ఈ టైప్ ఆఫ్ పద్ధతులు అనేటివి ఇవి వచ్చినాయి, చాలా మంచి విషయమే. కాబట్టి ఫ్యామిలీకి వెంటనే రిలీఫ్ అనేది రావడానికి ఈ నిబంధన మాత్రం తీసేశారు. ఎవరు నామినీస్ ఉంటే వాళ్ళ అకౌంట్లోకి వేసేయండి, తర్వాత సంగతి తర్వాత వాళ్ళు ఏమైనా చేసుకునండి అనేటువంటి కాన్సెప్ట్ అది చాలా మంచిదే. ఈ విధంగా మూడు, ఒకటేమో ఇమీడియట్ డబ్బు చేరేటట్టుగా, రెండేమో ఒక ఐదేళ్ళు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ పెంచేటట్టుగా, మూడేమో ఇంకోటి కండిషన్ నేను ఇదివరకు చెప్పినట్లు ఆ కండిషను అనేది అప్లై అవుతుంది అన్నమాట. అమౌంట్ డబుల్ చేసింది, ఎనిమిది లక్షల ఎనభై వేల నుంచి పదిహేను లక్షలు చేసినటువంటి ఈ అమౌంట్ ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you very much.